హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa డబ్బులు నేడే విడుదల అని అయితే మనకైతే ప్రభుత్వం అయితే తెలియడమే జరిగిందనమాట. ఈ రైతు భరోసా డబ్బులు ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతాయని అయితే నేనైతే వీడియో తెలియజేస్తాను. అలాగే ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరు అని అయితే అది కూడా నేనైతే వీడియో తెలియజేస్తాను అనమాట. ఈ రైతు భరోసా కౌలు రైతులకు జమ అవుతుందా లేకుంటే యజమానికి జమ అవుతుందా అని కూడా నేనైతే వీడియో తెలియజేస్తాను అనమాట. అలాగే మీరు కనుక కౌలు రైతులు కనుక ఉన్నట్లయితే మీకు రైతు భరోసా కనుక జమ కావాలంటే ఎలా అంటే ప్రాసెస్ ఏంది అని అయితే నేనైతే వీడియో తెలియజేస్తాను. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి అనమాట. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి అనమాట. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వెళ్ళిపోయినట్లయితే మనకైతే 10 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ అయితే ఈ రైతు భరోసా అనేది అయితే అర్హులు అనేది ప్రభుత్వం అయితే తెలియడమే జరిగిందనమాట. మనకైతే గతంలో అయితే ఎన్ని ఎకరాలు అంటే అన్ని ఎకరాలు, అంటే ఒక రైతుకి ఎన్ని ఎకరాలు ఉన్నా రైతుకైతే రైతు భరోసా అనేది రైతు బంధు అయితే అందించడం అయితే జరిగిందనమాట. ఈసారి నుంచి అయితే రైతు భరోసాగా మార్చడం అయితే జరిగింది. ఈ రైతు భరోసా వచ్చేసి అయితే ఎకరానికి వచ్చేసి అయితే 7,500 రూపాయలు అనమాట. 7,500 రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ అవుతుందని అయితే ప్రభుత్వం అయితే తెలియడమే జరిగింది. ఈ రైతు భరోసా వచ్చేసి అయితే 4 విడతలుగా విలీనించడం అయితే జరిగిందనమాట. ఈ 4 విడతలు వచ్చేసి అయితే ఫస్ట్ మొదటి విడత వచ్చేసి అయితే ఆగస్టు మొదటి వారంలో రైతు భరోసా అనేది అయితే రైతుల ఖాతాలో జమ అవుతుందని అయితే ప్రభుత్వం అయితే క్లియర్గా అయితే తెలియడమే జరిగిందనమాట. ఖచ్చితంగా మొదటి వారంలో ఈ రైతు భరోసా అనేది అయితే జమ అవుతుంది. అలాగే ఇప్పుడు కనుక రైతు భరోసా కనుక చూసుకున్నట్లయితే ఒక సంవత్సరానికి వచ్చేసి అయితే 15,000 రూపాయలు అనమాట. అలాగే గతంలో చూసుకున్నట్లయితే ఒక సంవత్సరానికి వచ్చేసి అయితే 10,000 రూపాయలే అనమాట. ఇప్పుడు కేవలం 10 ఎకరాల రైతులకే రైతు భరోసా అనేది జమ అవుతుంది. అంటే పోయినసారి ఈసారి కనుక చూసుకున్నట్లయితే 5,000 రూపాయలు అయితే ఎక్కువ పడుతుందని అయితే ప్రభుత్వం అయితే తెలియడమే జరిగిందనమాట. మీకైతే క్లారిటీగా అయితే అర్థమైందని అయితే అనుకుంటున్నా. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే మాత్రం కింద ఉన్న కామెంట్లు అయితే కామెంట్ చేయండి అనమాట. Thank you and all. జై హింద్.